జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే ప్రసాదన్న నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరే
అమ్మ చేతి గుర్తు ఓటు వేయాలి, ప్రసాదన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఒకసారి వేయాలి,
ఒక్కసారి
ఒకసారి అవకాశం వేయండి. మాకు కూడా చేతి గుర్తు ఓటు వేసి గెలిపియండి, భారీ మెజార్టీతో గెలిపియండి.
కాంగ్రెస్
చేతి గుర్తు, చేతి గుర్తు, చేతి గుర్తు.
ప్రసాద్ ప్రసాదన్న నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. గుర్తు ఓటు వేయాలి, గెలిపియాలి. వస్తున్నావా అమ్మా?
ఏం చేద్దాం, నాకే వాడు పిల్ల ఇచ్చాడు.
జిందాబాద్ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే
మన ఓటు.
కా.
నా పేరు తిమ్మని జ్యోతి. నేను కాంగ్రెస్ తరపు నుంచి పదమూడవ వార్డులో అభ్యర్థిగా నిలబడ నిలబడ్డాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి అందరూ చేతి గుర్తుకు వేసి అందరు గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రేషన్ కార్డ్స్ ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్ల పథకం, అందరికీ ఇండ్లు, పేద ప్రజలకు ఇండ్లు ఇస్తుంది, ఫ్రీ కరెంటు, అన్నీ సన్న బియ్యం ఇస్తుంది. ఇంకా ఐదు వస్తువులు వస్తాయి ఇప్పుడు నెక్స్ట్ మంత్. ఉచిత పథకాలు చాలా ఉన్నాయి. మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మనకు అన్ని మనకు మనకు అనుకూలంగా ఉంటాయి.
ఫ్రీ బస్ తిరుగుతున్నాం,
ఫ్రీ బస్సు ఫ్రీ ఫ్రీ బస్సులో పోతున్నాం, ఫ్రీ కరెంటు, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్స్, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలి.
ఆలంపల్లి పదమూడవ వార్డులో మరియు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఏం వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇంతకుముందు పదేళ్ళు పాలన చేసి మాకు ఏం చేయలేరు. ఈరోజు ఫ్రీ కరెంటు, మాకు బస్సుకు మహిళలకు మరి ఫ్రీ టికెట్ లేకుండా ప్రయాణము, మరి ఈరోజు ఎంత అంటే కరెంటు బిల్లు మరి వందలు వేల మీద ఏదంటే తప్పులు కొట్టి మరి వేలు వేలు వచ్చిన ఉన్నాయా కరెంటు బిల్లు ఇట్లా చూపెట్టిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఫ్రీ కరెంటు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ కరెంటు అది చేస్తున్నది. కాబట్టి అందరూ చేయి గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఎందుకంటే నేను ఈయనే ఆలంపల్లిలో ఉంటా నేను, కాబట్టి మనం అందరం ఒకటి, అందరికీ అందుబాటులో ఉంటా. పదేండ్ల పాలనలో మరి ఈ ఆలంపల్లి మరి కొత్తగాడి వార్డు వస్తుంది కాబట్టి కొత్తగాడి వార్డులో చూస్తే చాలా అధ్వానంగా ఉన్నది. ఇప్పుడు ఏంటంటే ఇండ్లు పదేండ్ల ప్రభుత్వం ఒక ఇల్లు ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు. ఒక ఇల్లు ఇస్తానే చెప్పిండు కాబట్టి ఏమి ఇయ్యలేడు. కట్టెలు సపోర్ట్ కట్టెలు పెట్టుకొని ఇంట్లో ఉన్న పరిస్థితి ఉన్నది. ఎక్కడెక్కడే గుంతలు మెట్టలు అందరు అంటున్నారు, వర్షం పడితే ఇగో మాకు రోగాలు వస్తాయి, అది వస్తాయి, మాకు పదేళ్ల పాలనలో ఏం చెయ్యలేరు అని అంటున్నారు. వాటర్ ప్రాబ్లము కొత్తగా చాలా ఉన్నది. వాటర్ ప్రాబ్లము మాకు ఒక బోరేయి నీళ్ళు వస్తలేదు అని గిట్ట చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీకు చేయి గుర్తుకు ఓటు వస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది. అందరూ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ మరి కాంగ్రెస్ చేయి గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
పదమూడవ వార్డ్ కాంగ్రెస్ అభ్యర్థిగా జ్యోతి గారికి శంకర శంకర్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రచారం భాగంగా ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు తడుతుంటే మీ సంక్షేమ పథకాలే మాకు, మీ సంక్షేమ పథకాలే మీకు గెలిపిస్తాయి. మీ ఇంత ఇందిరమ్మ రాజ్యం లాగా ఇది నడుస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఏ ప్రభుత్వం చేయని పనులు ఇప్పుడు నడుస్తున్నాయి. ఆలంపల్లిలోని పదమూడవ వార్డులో ముప్పై ఒక ముప్పై ఇండ్లు వచ్చినాయి. ముప్పై ఇండ్ల పదిహేను దగ్గర పడ్డాయి, ఐదు ఓపెనింగ్కు తయారున్నాయి. ఇప్పుడు ముప్పై ఇండ్లలో నడుస్తున్నాయి పనులు. ఏ ప్రభుత్వం చేయలేదు. పోయినసారి డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఏదో అన్నారు, ఇప్పటిదాకా ఒక్క ఇల్లు కట్టలేరు. ఆ ఉన్న పిల్లర్లకు కూడా స్లాబ్ వేయలేరు వాళ్ళు. ఇప్పుడు మేము ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళకి, అర్హులు ఉన్న వారికి, ప్రతి వారికి ఇల్లు కట్టిస్తున్నాము. అందుకే దయచేసి చెప్తున్నాను, పదమూడవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలుస్తానని నేను ఆశిస్తున్నాను.